హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే మా ఇంటి పక్క అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోయినా. కొంచెం మాది నాలుగింళ్ళ తర్వాత ఉంటుంది. మా అత్తమ్మ కాడికి పోయిన. పైన ఉంది మా అత్తమ్మ తమలపాకు చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. పై రెండు అంతస్తుల దాకా పాకింది చెట్టు. ఇక కింద ఆకులు నిన్న హనుమాన్ జయంతి అందరు తెంపుకపోయారు. రేపు ఆంజనేయ స్వామి గుడికి వేద్దామని అయితే ఇద్దరం కలిసి పైకి పోయినాం. మా అత్తమ్మ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పు అత్తమ్మ అని అంటున్నా, హాయ్ చెప్తుంది. బంగ్లా పైకి తెంపుకుందా, బా చాలా బాగున్నాయి అన్నది. సర్లే అనేసి తెంపుకోవడానికి పైకి పోయినాం. కాసేపు పైన తిరిగినాక తెంపుకుందాం అనేసి పైకి అయితే చాలా రోజులు అవుతుంది అసలు స్లాబ్ ఎక్కలేదు నేను ఎప్పుడు. తమలపాకుల కోసం ఇవాళ ఎక్కిన. పైనుండి చూస్తే మా మహబూబాద్ చుట్టుపక్కల ప్రాంతం చాలా వాళ్ళు బాగుంది కదా. ఒక పైనుండి చూస్తే తమలపాకు చెట్టు చూడండి, కింది నుండి పై దాకా పాకింది తమలపాకు చెట్టు. ఎంతమంది తెప్పినా తరగట్లేదు తమలపాకు చెట్టు. చాలా బాగుంది చెట్టు అయితే. పైనుండి మొత్తం మీకు చూపెడుతున్నా. మంచిగా వాతావరణం మాత్రం చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది చుట్టుపక్కల ప్రాంతం చూడండి. పైనుండి మా స్లా ఎదురుగా పెద్ద బిల్డింగ్ ఉంది. మా అమ్మ కూర్చుంది అగ్గో అక్కడ. మా ఇంటి పక్క అమ్మ ఆడ కూర్చుంది, చూస్తూ ఉన్నది. ఇక వీడియో చూసి వీడియో తీస్తుంది నా కూతురు అనుకుంటుంది మా ఇంటి పక్క అమ్మ. సర్లే ఇటు పక్క చూపెడతాను చూడండి. మా అత్తమ్మల ఇంటికి ఎదురుగా పక్కనే బ్రహ్మకుమారి మఠం, జిమ్ సెంటర్ ఉన్నది బ్రహ్మకుమారి మఠం హౌస్ ఇది.
మంచిగా ఉండాలి, ఎదుటోళ్ళు వాళ్ళు ఏడబోతే మనకి ఎందుకు, వాళ్ళకి ఎట్లా వచ్చింది అనే ఆలోచన ఉంటుంది. మనకు వద్దది.
హ్మ్.
మనమైతే మంచిగా పెండ్లి అయ్యి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఒక మీ ఇంటికి తప్ప నేను ఎవ్వరింటికి పోకపోయేది.
అవును. అవును.
అన్నం తినిపించుకుంటా ఆలి అత్తమ్మ వాళ్ళ ఇంటికి. మా ఇరవై సంవత్సరాల అత్తమ్మ అన్నట్టు నేను ఇల్లు కట్టుకొని అంత దూరం పోయినా మా అత్తమ్మ కోసం ఇప్పుడు తమలపాకుల కోసం అయితే వచ్చిన.
హ్మ్.
చాలా మంచిగా మాట్లాడుతుంది. మేమిద్దరం కలిసిపోయిన కొంతమంది ఓర్తలేరు. ఇంకా మా అమ్మ కూడా అక్కడ గద్దెల మీద కూర్చున్న చూస్తుంది.
హ్మ్.
మా ఇంటి పక్క అత్తమ్మ, మా సంధ్య అత్తమ్మ కూడా ఫోన్ చేసింది ఇప్పుడు.
హ్మ్.
మంచిగా చూస్తారు అత్తమ్మ వాళ్ళు. ఎంత రక్క చెల్లెలు అత్తమ్మ?
ఐదుగురం.
ఐదుగురు ఇట్లా నాకెంతమంది తెలుసు?
హ్మ్. ముగ్గురు.
ముగ్గురు లక్ష్మి, ఏ నలుగురు అందరు పరిచయం నాకు.
అందరు తెలుసు. అందరు తెలుసుగా.
లక్ష్మత్తమ్మ, నువ్వు, సంధ్య అత్తమ్మ, ఆ అత్తమ్మ నర్సంపేట అత్తమ్మ, మేడపల్లి అత్తమ్మ, ఆ అత్తమ్మ తెలుసు.
ఆ! సందత్తమ్మ. హ్మ్. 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 భారతత్తమ్మ.
ఆ అత్తమ్మ అయితే ఇంకా బాగా ఇష్టం నేనంటే.
హ్మ్. హ్మ్.
ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అత్తమ్మకి. మనతోటి ఏది రాదు, మంచి తప్ప.
హ్మ్.
అత్తమ్మని చూస్తేనైతే అందరూ ఒక గుణపాఠం నేర్చుకోవాలి. అక్క చెల్లెళ్ళని చూస్తుంది, వాళ్ళ ఆడబిడ్డలను చూస్తుంది. నాకైతే చాలా ఇష్టం. మా నాన్నని చూసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మా నాన్న కూడా అట్నే చూసిండు కాబట్టి నాకు కూడా అదే నచ్చుతుంది. ఉమ్మడి ఫ్యామిలీ, ఉమ్మడిగా ఉండాలి, నాకే కావాలి, నేనే తినాలి అనేది ఆలోచన అత్తమ్మకైతే ఉండదు. నాకు బాగా నచ్చింది అత్తమ్మకు. ఇక మా అత్తమ్మ ఇంటికి పై బంగ్లా పైన అయితే ఇక చూడండి, బంగ్లా పైన నుండి ఎట్లుందో లొకేషన్ బాగుందా? మహబూబాద్ కొత్త బజార్. ఓకేనండి, మరి మా అత్తమ్మతో ఒక్కసారి బాయిగా. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye.